అను, మొబైల్ తీసుకురా.
ఆ, అలాగేనండి. ఏంటండి ఫోన్ కన్ని లాకులు పెట్టుకున్నారు వాట్సాప్కి ఫొటోస్కి?
అది నా ఇష్టమే.
ఏ తప్పు చేస్తున్నారా? దొరికిపోతానని భయమా?
నేనా? నేను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నువ్వేం చేస్తున్నావో నేను వచ్చి చూస్తున్నానా ఏంటి? అయ్యో అను, ఛా, అనవసరంగా నోటుకొచ్చింది వాగేశాను. అను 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 సారీ అను, పొరపాటున నోరు జారేశాను, సారీ అను.
ఏంటి పొరపాటు నాన్న? ఈ కాగితాన్ని మళ్ళీ అతికిస్తారా?
ఆ, అతికిస్తాను అను, ఒక్క నిమిషం. అను అను ఇదిగో అను, అతికిచ్చాను అను, పేపర్ని అతికిచ్చాను.
పేపర్ని అతికించినంత ఈజీగా నా మనసును అతికించలేరండి. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఆడదాని మనసు విరిగిపోతే అది అతికించడానికి మీ మగాళ్ళ జీవితకాలం సరిపోదండి.